ఈరోజు ఫ్రేయర్ ఎనర్జీ ఫౌండర్ సౌరభ్ గారు ఇక్కడ ఉన్నారు. అలాగే కో ఫౌండర్ రాధిక గారు ఇక్కడ ఉన్నారు. వారి సారథ్యంలో ఇవాళ భారతదేశంలోనే అధిక సామర్థ్యంతో సౌర విద్యుత్తుని ప్రతి ఇంటికి అందించాలని లక్ష్యంలో ఏర్పడిన సంస్థ, వాళ్ళ లీడింగ్ సంస్థ. ఏదైతే ప్రధానమంత్రి గారి ఆశయం ప్రతి పేదవాడి ఇంటికి ఉచితంగా కరెంట్ అందాలనేది ఆయన లక్ష్యం. మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారు అయితే ఏనాడో సంస్కరణలు తీసుకొచ్చి విద్యుత్ రంగంలో భారీగా సంస్కరణలు తెచ్చి అవాంతరాలు లేని నిరంతరం విద్యుత్ అందేలాగాను క్వాలిటీ విద్యుత్ అందేలాగా చేయటం, సామాన్యుడికి అందుబాటులో ధరలు ఉండాలి, ధరలు తగ్గేదానికోసం సౌర విద్యుత్తుని, పవన విద్యుత్తుని వారు ఏనాడో ప్రమోట్ చేయడం జరుగుతూ ఉంది. ఇవాళ రాయలసీమలో చాలా పెద్ద ఎత్తున సౌర విద్యుత్ ప్రాజెక్టులు వస్తూ ఉన్నాయి. దానికి మించి ఇంటింటికి అనేది వాళ్ళ ప్రధానమంత్రి గారి ఆలోచన విధానంలో ఇంటింటికి సబ్సిడీ మీద కరెంట్ అందాలి, మిగిలిన కరెంటు విద్యుత్ సంస్థలకు ఇచ్చి వాడు ఇంకా కొంత లాభసాటిగా ఉండేలాగా చేయాలనేది, దానివల్ల వాళ్ళు ప్రోత్సహిస్తుంది, ప్రభుత్వం కూడా ప్రోత్సహిస్తుంది, సబ్సిడీ ఇస్తుంది. ఆ సబ్సిడీని ఉపయోగించుకొని ప్రతి పేదవాడు కట్టే ప్రతి ఇంటికి కూడా ఇంటికి సరిపడా కూడా కరెంటు ఉత్పత్తి చేయాలనే లక్ష్యంలో ఈ సంస్థ ఏర్పాటైంది. వీరు అత్యాధునిక పరికరాలు, వాళ్ళ ఒకప్పుడు రేట్లు ఎక్కువ ఉండేవి, ఈ సౌర ఫలకాల రేట్లు ఎక్కువ ఉండేవి, ఇవాళ తగ్గుతూ ఉన్నాయి. రాబోయే జనరేషన్లో బొగ్గు ఆధారితం కానీ ఇవన్నీ తగ్గిపోతాయి. బొగ్గు ఆధారిత పరిశ్రమలు తగ్గిపోయి కాలుష్యాన్ని తగ్గిపోయేదానికోసం కార్యాచరణలో ముందుకు సాగబోతున్నాం. దాంట్లో స్టోరేజ్ స్టోరేజ్ పవర్ స్టోరేజ్ అనేది ప్రధానమైన సమస్య, దానివైపు కూడా దృష్టి సారిస్తూ ఉన్నారు. ఇవాళ మనకు రాయలసీమలో పెద్ద ఎత్తున సౌర విద్యుత్ కేంద్రాలు వస్తూ ఉన్నాయి, పవన విద్యుత్ కేంద్రాలు వస్తూ ఉన్నాయి. ఎందుకంటే రాబోయే రోజుల్లో మనకి బొగ్గు కొరత ఏర్పడుతుంది, బొగ్గు వల్ల కాలుష్యం ఉంది, దాన్ని తగ్గించాలని, పూర్తిగా తగ్గించాలని, అందువల్ల ఎక్కడికక్కడే లోకలైజ్డ్ అవ్వాలని వ్యవసాయ రంగంలో సోలార్ని ప్రోత్సహిస్తూ ఉన్నాం. గ్రామీణ అవసరాలకు సరిపడా కూడా ఇవాళ ప్రభుత్వ అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా సోలార్ పవర్ తయారు చేసుకొని గ్రిడ్కి అనుసంధానం చేయాలనే లక్ష్యంలో మనం ముందుకెళ్తున్నాం. ఇవాళ Freyr Energy leading roof top solar company ఇవాళ ఎప్పటి నుంచో నడుస్తున్నాయి కానీ అనుకున్నంత ప్రోత్సాహం రాలా. ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రోత్సాహాలు ఇస్తున్నాయి. మ్యాక్సిమం మనందరం కూడా వాడుకుంటే రేట్లు తగ్గిపోతాయి, బిల్లుల భారం తగ్గిపోద్ది. రాబోయే ఎప్పుడైతే పవర్ సప్లై పెరుగుతుందో ధరలు తగ్గాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు విద్యుత్ శక్తి రేట్లు టారిఫ్లు తగ్గాలనే లక్ష్యంలో ఇది ఒక భాగం, దాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నా. ఫ్రేయర్ ఎనర్జీ సర్వీస్ మెయిన్, ఎక్కడైనా సరే సర్వీస్ మెయిన్, ఇన్వర్టర్లు కానీ అవన్నీ కూడా ఫెయిల్యూర్ కాకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గ్రిడ్కి అనుసంధానం అయినప్పుడు కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయి, వాటిని అధిగమిస్తూ ముందుకెళ్ళాలంటే సర్వీస్, ఏ సంస్థ అయినా ఎక్కడైతే సర్వీస్ ఇస్తారో ఆ సంస్థ వెళ్తుంది, చక్కగా నడుస్తుంది. ఎందుకంటే ఇవాళ కాలం మారింది, చిన్న సామాన్యుడి ఇంట్లో కూడా ఒక ఫ్రిడ్జ్ ఉంటుంది, ఎయిర్ కూలర్ ఏసీ పెట్టుకునే దశకు వచ్చాము మనం కూడా. ఇవాళ టిడ్కో ఇళ్ళకి వెళ్తే ఏసీలు ఉంటా ఉన్నాయి, వ్యాంబే ఇళ్ళకి వెళ్తే ఏసీలు ఉంటా ఉన్నాయి, ఫ్రిడ్జ్లు ఉంటా ఉన్నాయి. అంటే వాళ్ళ ఆర్థిక పరిస్థితి మెరుగుపడతా ఉంది. కానీ వాళ్ళకి అందుబాటులో ఉన్న జీవన ప్రమాణాలు మెరుగుపడటం కోసం ఖర్చులు తగ్గాలి. ఖర్చులు తగ్గడం అంటే కరెంటు బిల్లు కూడా ఒక ఒక పన్నుల్లో పన్నేతర దాంట్లో కరెంటు కూడా ఒక భాగం అయిపోతుంది. దాన్ని కూడా ఒక సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ ఇవాళ రాజమహేంద్రవరంలో ఫ్రేయర్ ఎనర్జీ కంపెనీ వారి శాఖను ప్రారంభించారు. వాళ్ళు భారతదేశంలో అత్యున్నత స్థానంలోని సంస్థ ప్రవర్తమానం అవటమే కాదు, ఎక్కువ సర్వీస్ ఇచ్చే క్యాడర్ కూడా అవసరం, మీకు సిబ్బంది కూడా అవసరం. సర్వే చేయటం, ఎంకరేజ్ చేయటం, ఇంటింటికి వెళ్ళటం, ప్రోత్సహించేలాగా చేయటం. ఇవాళ చాలా పెట్టుకున్న వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళ అనుభవం చెబుతున్నారు, పది పన్నెండు వేలు బిల్లు వచ్చే వాళ్ళకి మూడు వేలకు తగ్గిపోయిందని చెప్పి చాలా చోట్ల పెట్టుకున్న వాళ్ళ అనుభవం మనకి మొన్న కూడా ప్రోత్సహించేలాగా ఉంటుంది. టెక్నాలజీలోకి వచ్చాం మనం. అలాగే పవర్ సెక్టర్లో కూడా చాలా కన్జర్వేటివ్ లైన్స్లో మనం వెళ్ళాల్సిన అవసరం వస్తుంది. పవర్ టారిఫ్స్ తగ్గాలి. పవర్ టారిఫ్స్ తగ్గాలంటే పవర్ సప్లై పెరగాలి, మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ తగ్గాలి. ఇప్పుడు మనకి హైడల్కి వచ్చేటప్పుడు చాలా తక్కువ, సీజనల్ హైడల్ ఏదైనా ఫ్లడ్ సీజన్లో శ్రీశైలం, నాగార్జున సాగర్ వస్తుంది. అది ఆరు నెల రెండు నెలలు తప్పితే మిగతా సమయంలో రాదు. ఇప్పుడు రేపు పోలవరం వస్తే మనకు కొంత అడ్వాంటేజ్ వస్తాయి. పోలవరం నైన్ సిక్స్టీ మెగావాట్స్ కనుక ఎక్కువ రోజులు నాగార్జున సాగర్ శ్రీశైలం కంటే ఎక్కువ రోజులు పవర్ వచ్చే అవసరం ఇక్కడ ఉంది పోలవరంలో. ఎందుకంటే రెండో పంటకు కూడా నీళ్ళు ఇవ్వాలి కనుక దాన్ని యూటిలైజ్ జనరేట్ చేసుకోవచ్చు. కానీ చీపెస్ట్ జల జల విద్యుత్తే చీపెస్ట్. ప్రాజెక్ట్ కాస్ట్ వదిలేస్తే మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ చాలా తక్కువ. అలాగే సోలార్ కూడా one time investment, solar also one time investment, wind also one time investment. Wind power కూడా కొన్ని ప్రాంతాల్లో వస్తుంది, అన్ని ప్రాంతాల్లో రావట్లేదు. విండ్, సోలార్, మెయిన్ సోలార్ మనకున్న అడ్వాంటేజ్ క్లైమేట్, మనకు సూటబుల్ క్లైమేట్ కనుక ఎక్కువ సోలారు ల్యాండ్ అవసరం అవుతుంది. ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ మళ్ళీ ఆలోచిస్తుంది, కాలువల మీద కూడా ఉపయోగించుకుందామని చెప్పేసి కాలువలను కూడా ఉపయోగించుకొని సోలార్ ప్యానల్స్ తయారు చేసి జల విద్యుత్ పవర్ కూడా చేయాలనేది ఒక ఆలోచన. నేను నేను లాస్ట్ టైమే సైజ్ చేశాను. గుజరాత్లో న్యూస్ వచ్చాక అది కాస్ట్లీ మనం వదిలే అన్నారు. ఇప్పుడు దాని రియలైజేషన్లోకి వచ్చారు. నేను చెప్పినప్పుడు అప్పుడు ఎక్కలా ఎవరికి, నేను లాస్ట్ టైమే చెప్పా కాలువల మీద పెడదామని. సరే ఇప్పుడు కాలువలు కూడా వాడుకుందాం, ల్యాండ్ అవసరాలు వాళ్ళ ల్యాండ్ కొనటం కానీ అద్దెలు కట్టడం కంటే పెద్ద కెనాల్స్ ఉన్నాయి. ఇప్పుడు పోలవరం కెనాల్ ఉంది, దాని పొడుగుతో చేయొచ్చు. పోలవరం ఈస్ట్ వెస్ట్ రెండు కాలువలు కూడా బాగా చేయొచ్చు. ఎత్తిపోతల పథకాలు పెద్ద కెనాల్స్ ఉన్నాయి, వాటన్నిటి మీద చేయొచ్చు. హై హైవేస్ మీద కూడా చేయొచ్చు. అది costly affair, structural cost structural cost ఎక్కువ అయింది మళ్ళీ. అయితే వాళ్ళకి అవసరమైన పవర్ చేసుకోవచ్చు, వాళ్ళ టోల్ గేట్స్ దగ్గర అక్కడక్కడ అవసరమైన అన్ని చేసుకోవచ్చు.
ఇంకా అది జరుగుతుంది, ప్రాసెస్ జరుగుతుంది. ఉమ్మడి రాష్ట్రం వి- విభజన అయిన తర్వాత గవర్నమెంట్ ప్రొజెక్ట్ చేస్తుంది గ్రీనరీ పెంచడం కోసం. దాని మీద టాప్ ఫైవ్లో ఉంది.
ఇప్పుడు కూడా ఏపీ టాప్ ఫైవ్ లో ఉంది.
టాప్ ఫైవ్.
ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా ఉంది. I think after.
ఐదేళ్ళు వెనకబడ్డామండి. ఐదేళ్ళు కష్టపడ్డాం, గ్రీనరీ పెంచాం, తోటలు పెంచాం, నర్సరీస్ ప్రోత్సహించాం. ఐదేళ్ళు జీరోకి వెళ్ళిపోయింది. మళ్ళా again starting. Okay, thank you. సిటీలోని ఇక్కడ కూడా ఎక్కువ ప్యానల్స్ తయారు చేయాలని, దానివల్ల ఉపాధి వస్తుంది మన పిల్లలకి. ఇవాళ మన ట్రైబల్ ఏరియా పిల్లలు, రంపచోడవరం ఏరియాలో ట్రైనింగ్ అయిన వాళ్ళు ఇవాళ శ్రీ సిటీలో ఈ ప్యానల్స్ తయారు చేసే దాంట్లో ఉద్యోగాలు పొందారు ట్రైబల్ పిల్లలు కూడా. అలాగే ఎక్కువ మందికి ఉపాధి లభిస్తుంది. మ్యానుఫ్యాక్చరింగ్ మేడ్ ఇన్ ఇండియా లాగా మేడ్ ఇన్ ఆంధ్రప్రదేశ్ ఉండాలి. ఏదైనా ఆంధ్రప్రదేశ్లో ఉత్పత్తి అయిన వస్తువులు మనం ఉపయోగించుకునేలాగా ఉండాలి. అందుకనే ఎక్కువ స్థానికంగా ప్రభుత్వ, ప్రభుత్వేతర అవ అవసరమైనన్ని కూడా బట్టలు కావచ్చు, వస్తువులు కావచ్చు, రాష్ట్రంలో తయారైనట్టుకుంటే జిఎస్టీ మనకు లాభం వస్తుంది. రాష్ట్రానికి జిఎస్టీ లాభం మనకు తిరిగి వచ్చేదానికి అవకాశం ఉంటుంది. కనుక మేడ్ ఇన్ ఆంధ్రప్రదేశ్ని ప్రోత్సహిద్దాం. దానిలో భాగంగానే ఇంటింటికి సోలార్. రాబోయే రోజుల్లో ఎక్కడ చూసినా సోలార్ టాప్ మేము చేసాం, కొన్ని దేశాల్లో చూసాం, ఎక్కడ చూసినా సోలార్ ట్యాప్సే ఉంటాయి. సోలార్ ట్యాప్ తోటి పవర్ ఉపయోగిస్తూ ఉన్నారు. మనమే కొంచెం వెనకబడ్డాం. మనకి అడ్వాంటేజ్ క్లైమేట్, ఎండలు ఎక్కువ, వెలుతురు ఎక్కువ. వెలుతురు తగ్గే రోజు చాలా తక్కువ. చలికాలంలోనూ వర్షాకాలంలో కొద్దిగా కొద్ది రోజులు, అది కూడా ఒక రోజు ఉంటే రెండో రోజు మళ్ళీ ఎండ వస్తుంది. మనకి ప- ఎండ వస్తే చాలు, ఫ్యూచర్ జనరేషన్ అంతా కూడా సోలార్ మీదే ఉంటుంది. కనుక మనందరం దీన్ని ప్రోత్సహిద్దామని చెబుతూ సౌరభ్ గారికి, రాధిక గారికి అభినందనలు తెలియజేస్తూ, ఇంకా బాగా ప్రవర్ధమానం అవ్వాలి. మీ ద్వారా పేదల ఇళ్ళకి, పేదలైనా అక్కడ పెద్దవాళ్ళందరూ పెట్టుకోవచ్చు. ముందు పెద్దలు పెట్టుకుంటారు డబ్బులు ఉన్నాడు కనుక. మనం పేదలకు సబ్సిడీ ఇచ్చి పెట్టించాల్సిన అవసరం ఉంటుంది. సౌరభ్ గారు.